Box office దగ్గర టాలీవుడ్లో మీడియం రేంజ్ హీరోల్లో మంచి క్రేజ్ను ఆడియన్స్లో సొంతం చేసుకున్న హీరోలు నేచురల్ స్టార్ నాని మరియు విజయ్ దేవరకొండలోనే చెప్పాలి. ఒకరు వరుస హిట్స్తో కెరీర్ బెస్ట్ ఫేమ్ను మీడియం రేంజ్ మూవీస్లో సాలిడ్ కలెక్షన్స్ని అందుకుంటూ ఉండగా, మరో పక్కన వరుస ఫ్లాప్స్తో సతమతమవుతున్నా కూడా బిజినెస్ పరంగా ఎప్పటికప్పుడు మాస్ రచ్చ చేస్తూ ఉండగా ఆడియన్స్ ముందుకు ఇప్పుడు vijay deverakonda నటిస్తున్న లేటెస్ట్ మూవీ kingdom కంబ్యాక్ మూవీగా నిలిచే అవకాశం ఉండగా, వరుస ఫ్లాప్స్లో ఉన్నా కూడా డీసెంట్ కంటెంట్ పడితే మాస్ రచ్చ చేయడం ఖాయమని నిరూపిస్తున్న vijay deverakonda North America premieres తో ఇప్పుడు హిట్ త్రీ మూవీ రికార్డును కలెక్షన్స్ ని బ్రేక్ చేస్తూ మాస్ ఊచకోత కోస్తూ ఉండటం విశేషమనే చెప్పాలి. Hit three movie medium range movies లో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ను నార్త్ అమెరికాలో అందుకుంది. Almost eight eighty four K dollars mark ని దాటేసి మాస్ రచ్చ చేయగా ఈ రికార్డు ఇప్పట్లో బ్రేక్ అవుతుందో లేదో అన్న డౌట్ వచ్చినా కూడా ఇప్పుడు kingdom మూవీతో నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ ఇప్పటి వరకు జరిగిన రిపోర్ట్స్ తో almost nine hundred K dollar mark ని దాటేసి మీడియం రేంజ్ మూవీస్ లో కొత్త రికార్డును నమోదు చేసింది. ఈ ఇయర్ కొన్ని టాప్ మూవీస్ ని సైతం మించే రేంజ్ లో వసూలు అందుకొని ఊచకోత కోసింది. దాంతో ఎక్సలెంట్ ట్రెండ్ ను కొనసాగిస్తున్న సినిమాకి డీసెంట్ రిపోర్ట్స్ కూడా ఉండడంతో ఖచ్చితంగా వీకెండ్ లో సాలిడ్ కలెక్షన్స్ తో కుమ్మేసే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇక ఓపెనింగ్ డే పరంగా సినిమా ఏ రేంజ్ లో అన్ని చోట్ల కుమ్మేస్తుందో చూడాలి. మరి చూస్తున్నానండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.